కదిరిపోయే శుభవార్త. సో వర్షాలు వచ్చేస్తున్నాయి, ఈ రాత్రి నుండి వర్షాలు వచ్చేస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే సో మనకి సో మంగళవారం నుంచి వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట ఏపీ తెలంగాణ కూడా. సో మీరు చూసుకోవచ్చు సో ఏ విధంగా అల్పపీడనం అయితే ప్రభావం కనిపిస్తుంది ఏంటనేది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనం సో ఏపీ తెలంగాణ గురించి డిస్కస్ చేసుకుంటాం కాబట్టి ఏదైతే ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్లో ఈ అల్పపీడన ప్రభావం అయితే ఇక్కడ ప్రభావం చూపించబోతుంది. ఇది అలాగే ఒడిస్సా మీదుగా ఫుల్గా ఉండబోతుంది. అయితే దీన్ని ఆనుకొని ఉన్న తెలంగాణ ప్రాంతము అదేవిధంగా ఏపీ ప్రాంతాల్లో మాత్రం వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో మంగళవారం నాడు మనకి చిరుజల్లు అయితే పడబోతున్నాయి. సో ఇది అయితే దక్షిణ తెలంగాణ రాయలసీమలో మాత్రం దీనికి భిన్నంగా వాతావరణం అయితే ఉండబోతుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా మనకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో ఏ విధంగా ఉండబోతుంది, ఎండలు ఎక్కడ కాయబోతున్నాయి ఎక్కువగా, అదేవిధంగా వర్షాలు ఎక్కడ రాబోతున్నాయి అది కూడా పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి.